Welcome my dear A P P S C Group two Mains aspirants. ఇంకా థర్టీ ఫైవ్ డేస్ దగ్గరకు వచ్చేస్తుంది గ్రూప్ టూ మెయిన్స్. నువ్వు చాలామంది నర్వస్గా ఉన్నారు. నర్వస్గా ఉండడం వల్ల, భయం వల్ల కేవలం మనకి వ్యతిరేక ఫలితాలు వస్తాయి తప్ప పాజిటివ్ రిజల్ట్స్ రావు. కాబట్టి వీర పోరాటం చేయాలి, విజయం వీర పోరాటం చేయాలి. విజయం వస్తుందా రాదన్నది ఇష్యూ లేకుండా ముందుకు సాగితేనే ఆ భయం, టెన్షన్ తగ్గుతుంది. కాకపోతే మీరు ఆ ఎగ్జామ్కి వెళ్ళే ముందు వరకు సీరియస్గా ప్రిపరేషన్ మోడ్లో ఉంటే చాలు. సరే, అయితే ఇప్పుడు నేను ఇక్కడ మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఈ టైంలో కావాల్సింది మోడల్ పేపర్స్. అసలు మోడల్ పేపర్ అంటే ఏంటి? What is the difference between model paper and test series or practice test? ఇప్పుడు నేను ఈరోజు ఈ వీడియోతో ఎకానమీ మోడల్ పేపర్ వన్ని, అంటే ఐదు మోడల్ పేపర్లు ఇస్తాను ప్రతి సబ్జెక్ట్కి, నాలుగు సబ్జెక్టుకి నాలుగు ఐదు ఇరవై రిలీజ్ చేస్తూ ఉన్నాను. ఇది మీరు టెన్షన్ పడకుండా టెస్ట్ చేసి ప్రతి క్వశ్చన్కి తెలుగు ఇంగ్లీష్లో నేను వివరణ ఇవ్వడం జరిగింది, ఎక్స్ప్లెనేషన్. అవి చదివితే మీకు బుక్కుల్లో ఉన్న గ్యాప్స్ కూడా క్లియర్ అవుతాయి. కాబట్టి ఇది this the time for model test. So ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది మోడల్ టెస్ట్కి. టాప్ టెన్ పేపర్స్ ఇస్తాను. ఈ టాప్ టెన్ పేపర్స్లో నూట యాభై అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్ వచ్చేలా చేస్తా. నాకు థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. నేను లైవ్గా ప్రిపేర్ చేస్తున్నాను ఇదే ఎగ్జామ్ కోసం ఎక్స్క్లూజివ్గా. సో లాస్ట్ మన టూ థౌజండ్ థర్టీన్లో మన KALAM IAS academy రాజమండ్రిలో స్టార్ట్ చేసాం. This not online academy, it's a campus with junior degree college and five floor campus. So మేము సీరియస్గా చేస్తాం. మీరు మనీని మైండ్ దృష్టిలో పెట్టుకోకూడదు. ఇప్పుడు టైం is more important. మీకోసం టెస్ట్ సిరీస్ ఇస్తున్న ఐదు వేల క్వశ్చన్ల నుంచి పదిహేను వందల క్వశ్చన్లు కుదిస్తా. దాన్ని పదిహేను వందల క్వశ్చన్లకి చదవడానికి పది రోజులు కూడా అవసరం లేదు, పది పేపర్లు అంతే. కాబట్టి వర్రీ అవ్వకుండా నేను లాస్ట్ వీక్ మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ ఇచ్చా విత్ ఆల్ కరెంట్ కంటెంట్. ఇప్పుడు నేను ఎకానమీ ఇస్తున్నాను. ఏపీ ఎకానమీ ఏడు వేల ఐదు వందల మంది కొన్నారు, వారందరికీ ధన్యవాదాలు. సో ఎందుకు అలా కొన్నారు ఎకానమీ అంటే, ఎకానమీలో భయం ఉంది. ఎకానమీలో నా కంటెంట్ నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎకానమీ టీచ్ చేస్తాను. నా వీడియోలు చాలా ఉంటాయి మన ఛానల్లో చూడండి, ఒకటి రెండు కాదు. సో దీనికి హండ్రెడ్ పర్సెంట్ ఈ మోడల్ టెస్ట్లో నాలుగు సబ్జెక్టుల నుంచి మీకు నూట యాభై నేను కవరేజ్ చూపిస్తా, ఫిబ్రవరి ఇరవై నాలుగున చూపిస్తా. That is my mission. So మీరు రేటు గురించి ఎక్కువ ఆలోచిస్తే నిజంగా యాభై రూపాయలు టీ తాగడానికి కూడా రాని రోజులు ఇవి. వాటర్ బాటిల్ ట్వంటీ రూపీస్ కొనుక్కుంటుంది, సినిమాకి వెళ్తే ఐదు వందలు అవుతుంది. ఇది లైఫ్ అండ్ డెత్. ఇప్పుడు ఏం రాకపోయినా మీకు గ్రోత్ వస్తుంది. రేపు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు, ఎవరు టెన్షన్ పడకండి. ఈ జాబ్ క్యాలెండర్ ఇచ్చినప్పుడు do or die battle, ఇంకా టైం దొరుకుతుంది. ఇప్పటిలా కాకుండా కంటిన్యూస్గా ప్రిపరేషన్లో ఉండండి. జా ఎగ్జామ్ అయిన మర్నాడు నుంచి అప్పుడు మీకు ఖచ్చితంగా విజయము వీరస్వర్గం అండి. ఎంతవరకు వచ్చామో చూడండి, మన టార్గెట్ జర్నీలో ఎంత దూరం వెళ్ళాము అది ఇంపార్టెంట్. సో ఈ నూట యాభై ప్రశ్నలు ఖచ్చితంగా ఇరవై వస్తాయి. ఈ డెబ్బై ఐదు ప్రశ్నలు, సారీ డెబ్బై ఐదు, ప్రతి సబ్జెక్టుకి డెబ్బై ఐదు, ఇరవై వచ్చేలా పెట్టాను. ముఖ్యంగా అన్ని టాపిక్స్ని కవర్ చేశాను, సిలబస్లో ఉన్న అన్ని టాపిక్స్ని. ఎందుకంటే సెక్షన్ కింద డివైడ్ చేశాను, మీరు కూడా మీకు సెక్షన్స్ కనబడతాయి. ఏ సెక్షన్ ముందు చేయాలి తర్వాత చేయాలి కూడా మీరు నిర్ణయించుకోవచ్చు. సో మీరు అటెంప్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఎవరి అందులో వివరణ వినండి. వింటే మీరు బుక్ చదవాల్సిన అవసరం కూడా ఉండదు. అయితే టెస్ట్ సిరీస్ తీసుకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే కాంప్రహెన్సివ్గా ఉంటాయి, ప్రతి టాపిక్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ టాపిక్ వైజ్ డివైడ్ చేశాను కానీ డెబ్బై ఐదు క్వశ్చన్లు ఏ టాపిక్ ఏంది అని తెలుస్తుంది. ఇది మొదటి పేపర్ అవడం వల్ల ఎక్కువ కరెంట్ కంటెంట్ ఇచ్చాను. నెక్స్ట్ పేపర్ నుంచి బ్యాలెన్స్ చేస్తాను. అంటే డెబ్బై ఐదు క్వశ్చన్లో నేను మీకు నూట యాభై ఇవ్వలేను. ఈ ఈ డెబ్బై ఐదు ప్రశ్నల్లో మీకు కావాల్సినటువంటి మార్కులు ఇవ్వలేను. ఐదు పేపర్లు ఇస్తా ఎకానమీ మీద. అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు డెబ్బై ఐదులో మోర్ దాన్ ఫిఫ్టీ వస్తాయి. సో ఆ విధంగా నేను ఈ ఎకానమీ పేపర్ని ప్రతి టాపిక్ కవర్ చేశాను. తెలుగు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఇది లైవ్గా తయారు చేసింది నా, అంటే ప్రతి క్వశ్చన్ నా మైండ్ నుంచి బయటకు వచ్చింది. అంటే ఇది ఒక రకమైన సెలక్షన్ అండి. దీంట్లో ఈ ప్రాసెస్లో మోడల్ మాక్ టెస్ట్ అంటే, మోడల్ టెస్ట్ అంటే it's not test series, it is not online course, it is ఎగ్జామ్లో ఏమొస్తాయో అదే సేమ్ ఆ ఎక్స్పెక్టేషన్తోనే ప్రతి క్వశ్చన్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంచేత ఈ don't miss this my model paper. మీరు మోడల్ పేపర్ చూసిన తర్వాతే ఈ ఒక model paper seventy five question fifty rupees పెట్టాను. మీరు తీసుకొని దీన్ని చదివిన తర్వాత మిగతా మీరు ఏం కొన్నా కూడా వాటితో కంపేర్ చేసుకోండి క్వాలిటీని, అప్పుడే కొనండి.
మోడల్ పేపర్స్కి జస్ట్ రేపే లాస్ట్ డేట్, పొంగల్ ఆఫర్ రేపుతో అయిపోతుంది. సో ఆ పొంగల్ ఆఫర్ ముందే తీసుకోవాలి రేపు, అప్పుడు మీకు ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. అదే ఆన్లైన్ కోర్స్ మూడు వేలది వెయ్యి రూపాయలకి వస్తుంది. Online test series, online course అయితే ఐదు వేలది రెండు వేలకి వస్తుంది. బట్ ఇది అంత చదివే టైం లేదు కాబట్టి I recommend test series to be comprehensive. అందులో సెవెంటీ పర్సెంట్ కవరేజ్ ఇస్తాయి. ఇక్కడ నూట యాభై క్వశ్చన్లు ఇస్తాను నాలుగు వందలకి మూడు వందలకి. కాబట్టి don't miss it. Briefly మళ్ళీ మీకు ఒకసారి ఈ ప్రజెంటేషన్లో రిపీట్ చేస్తాను చూడండి. This is our model paper. ఎట్లానే ఉంటుంది లేబుల్, మీరు చూసుకొని దీన్ని తీసుకోండి. Just fifty rupees out of seventy five questions. నేను ఎకానమీని యాభై క్వశ్చన్లు యాభై రూపాయలు పెడితేనే ఏడు వేల ఐదు వందల మంది కొన్నారు, అంటే అంత కంటెంట్ వాల్యూ బట్టి కొన్నారు. సో మీకు ఇంకా తక్కువగా ఇస్తున్నాను కాబట్టి దీన్ని అవైల్ చేసుకొని అప్పుడు మాత్రమే test series or model paper తీసుకోండి. ఇందులో మీ క్వాలిటీ అర్థమైపోద్ది. నేను నా స్వహస్తాలతో తయారు చేశాను ఇవి. కాపీ కొట్టేవాడైతే వన్ రూపీ కూడా ఇస్తాడండి. ఏం time is more important. Selection చేస్తాను, సెలక్షన్, అప్డేషన్, మోడిఫికేషన్, క్రియేషన్, ఇట్లా నాలుగైదు ప్రాసెస్ ఉంటాయి ఒక మోడల్ పేపర్ తయారు చేయడానికి. సో ఇలా లైవ్గా తయారు చేసే వాళ్ళు, నాలుగు సబ్జెక్టులు ఇవ్వగలిగే వాళ్ళు అసలు మన రాష్ట్రంలో ఒక్కళ్ళు కూడా లేరు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. వాడి మీద ఈ మీద ఆధారపడి ఇస్తారు తప్ప. Economy model paper one for group two main seventy five questions by my me for the Kalam I A S. All topics given in the syllabus covered according to their importance to exam. అంటే ఒక్కొక్క టాపిక్ కూడా ఎన్ని పెట్టాలనేది దాని యొక్క ప్రాధాన్యత పెట్టి పెడతాం. ఇప్పుడు బడ్జెట్ ఉంది, ఆల్మోస్ట్ ట్వంటీ క్వశ్చన్స్ పెట్టాను ఇండియన్ బడ్జెట్లో. అలాగే more current content given in the next four model papers will balance it. Seventy five expected multiple choice questions ఉన్నాయి ఇందులో, ట్వంటీ మార్క్స్ గ్యారంటీ వస్తాయి. Covered all syllabus topics, explanation to all multiple choice questions in Telugu and English. So ఏ లాంగ్వేజ్తో ప్రాబ్లం లేదు. So these are the two main. నేను టెస్ట్ సిరీస్ రికమెండ్ చేస్తాను at this time because we have only thirty five days. అంచేత ఈ గ్రూప్ టూ మెయిన్ టెస్ట్ సిరీస్కి తప్పనిసరిగా మీరు వీటిని యూటిలైజ్ చేసుకోండి. ఆన్లైన్ కోర్స్ అంటారు, ఇంకా వీడియోలు అన్నీ చూసే టైం మీకు ఉండకపోతే టెస్ట్ సిరీస్ తీసుకోండి. Or otherwise model paper is very important అండి. ఇది ఫస్ట్ ఉంది చూడండి, mock with Ramgopal sir top ten model papers, ten model papers fifteen hundred questions మీకు టైంకి సరిపోతుంది మీకున్న టైంకి. So all this syllabus topics అన్ని దగ్గర పెట్టుకునే నేను కవర్ చేస్తాను ఇవన్నీ. ఓకే, ప్రతి టాపిక్ని కవర్ చేశాను. దేనికి ఎంత ఇవ్వాలనే ఒక ప్రాధాన్యత మాత్రం కరెంట్ కంటెంట్కి ఇప్పుడు ఎక్కువ ఇచ్చాను, నెక్స్ట్ దాంట్లో బ్యాలెన్స్ చేస్తాను. So this is the Pongal offer. Pongal offer miss అవ్వకండి, రేపుతో close. The coupon code Pongal twenty five కొడితే మీకు వస్తుంది. KALAM IAS యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. This is mock with mock mains with Ramgopal sir top ten model papers.
So these are the model paper features. నేను ఈ లేటెస్ట్ ట్రెండ్స్, హై స్టాండర్డ్ అంటే ఒకసారి మీరు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదండి, ఎంత చెప్పాల్సిన పని కాదు, ఇవేవి అవసరం లేదు. మీరు ఒక్కసారి ఈ తీసుకోండి మోడల్ పేపర్. యూట్యూబ్లో క్విజ్లో పెట్టాను అప్పుడప్పుడు చూడండి, మీకు ఎట్లా ఉంటుంది కంటెంట్ అంటే I A S group one prelims, group two mains స్టాండర్డ్లో ఉంటుంది. Pattern, matching type, assertion reasoning and statements wise ఇట్లా ఇంకా లేటెస్ట్ ట్రెండ్ దృష్టిలో పెట్టుకొని ఈవెన్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో కూడా ఆల్ ఇండియాలో ఆల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ క్వశ్చన్ని అలాగే సివిల్ సర్వీస్ క్వశ్చన్ని బేస్ చేసుకొని అప్డేషన్, క్రియేషన్, మోడిఫికేషన్ చేస్తూ మీకు ఐదు వేల ప్రశ్నలు టెస్ట్ సిరీస్ తయారు చేశాను. అదే షెడ్యూల్ ప్రకారం అయితేనే మీకు మోడల్ పేపర్స్ వస్తాయి, చూసుకోండి. లేదా సింగిల్ సింగిల్ కొనుక్కోండి. సింగిల్ సింగిల్ కొనుక్కుంటే ఒక మైనస్ ఏంటంటే మొత్తం పది పేపర్లు నేను మీ దగ్గర మినిమం వెయ్యి రూపాయలు వస్తాయి నాకు. అదే ఇప్పుడు ఈ పొంగల్ ఆఫర్ రూపాయలు కూడా మీకు ఐదు వందలకే వస్తాయి. నేను ఖచ్చితంగా నూట యాభై క్వశ్చన్ని వంద రూపాయలు పెడతాను. ఇప్పుడు డెబ్బై ఐదు క్వశ్చన్ని ఎలా ఫిఫ్టీ రూపీస్ పెట్టాను అలాగా. సో దానివల్ల మీరు ఐదు వందలకి వస్తుంది కాబట్టి రేపు ఒక్కరోజే అవకాశం ఉంది, ఉపయోగించుకోండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు లైవ్ సెషన్ పెట్టమన్నా నేను పెడతాను, మీకు క్లారిఫై చేస్తాను లైవ్ సెషన్లో, జూమ్ సెషన్లో, ఇలాంటి జూమ్ సెషన్లో. ఓకే, thank you అండి. మరి ఎవరు ఎలా అయితే నా ఏపీ ఎకానమీని ఏడు వేల ఐదు వందల మంది కొన్నారో అంతే ఉత్సాహంతో మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వాళ్ళ ఫీడ్బ్యాక్ని కూడా మీరు చూసుకోండి. మిగతా ఎవరిదైనా కొనండి పర్వాలేదు, మీరు కంపేర్ చేసుకోండి. మరి పదిహేను వందల క్వశ్చన్లో నూట యాభై రిపీట్ అవ్వడం అంటే చిన్న విషయం కాదు. నాకు ఎక్స్పర్టైజ్ బట్టి నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. నేను ఫిబ్రవరి ఇరవై నాలుగున మీరు కొంటారో కొనరో నాకు ఇష్యూ లేదు, నేను ఇరవై నాలుగున ఈ ప్రపంచానికి చూపిస్తా. That is my bet. Thank you, all the best. I wish you great success.